चालू है कंट्रोल चालू है ओके सर सर गेट पे मारो सर सर मारो फिनिश मारो सर मारो वो मार्स वाला है सर ओके हम लोग चंद्रपुर चंद्रपुर मारो इसको लगा नहीं मारो नहीं मारो सर और बनी नहीं जय पंडित

కన్సల్టెంట్ కార్డియాథరసిక్ అండ్ వాస్కులర్ సర్జరీ మనకి ఇప్పుడు సార్ ముందు చెప్పినట్టు ఎక్స్టెంట్ ఆఫ్ డిసీజ్ అంటే పేషెంట్కి వచ్చే జబ్బులతో ఇది ఎక్స్పాండ్ అయినప్పుడు దానికి స్పెషలిస్టేషన్ కేర్ మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది సో అప్పుడు ఒక సెపరేట్ డిపార్ట్మెంట్ వాస్కులర్ సర్జరీ అని మనకి అడిషన్ అవుతుంది సో దానికి మనకు సపోర్ట్ చేయడానికి డాక్టర్ సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు మనతో యాడ్ అయ్యారు సో అప్పుడు మనం కార్డియాక్ అండ్ వాస్కులర్ కాకుండా ఇప్పుడు స్పెషల్గా వాస్కులర్ ఎండో వాస్కులర్ ఇంకా లేజర్ సర్జరీస్ సో అన్నీ కూడా మనం చేస్తున్నాం సో ఇంకా మన డిపార్ట్మెంట్లో చేయలేని సర్జరీ అన్నది ఏం లేదు ఫ్రమ్ హెడ్ టు టో అన్ని వాస్కులర్ సర్జరీస్ మనం కవర్ చేస్తాం సో ఈవెన్ ఈవెన్ ఇప్పుడు సర్జరీ లేకుండా చిన్న ద్వారం లాగా ఎండో వాస్కులర్ అంటారు సో అది కూడా మనం ఫుల్ గా కంప్లీట్ చేస్తున్నాం సో నోమో మోర్ ఇది మెయిన్ కాజ్ దీనికి ఎందుకంటే మోర్ రెఫరల్ సిస్టమ్ అంటే ఇక్కడ నెల్లూరులో అన్ని కేసులు మన నెల్లూరులోనే చేయడానికి ఉన్న

నమస్కారం నేను డాక్టర్ సుదర్శన్ రెడ్డి సర్జన్ నమస్కారం నేను డాక్టర్ సుదర్శన్ రెడ్డి వాస్కులర్ ఎండోస్కులర్ సర్జన్ ఇప్పటి రోజుల్లో రక్త పరిసరకు సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి షుగర్ వ్యాధి గ్రస్తులకి కాళ్లలో పుండ్లు రావడం వేళ్ళు కాళ్ళు తీసేయాల్సి రావడం ఇలాంటి సమస్యలు ఎక్కువ అవుతూ ఉండడం వల్ల వీళ్ళకి ఇలా కాళ్ళు వేళ్ళు తీయకూడదు అనే దానికి రక్త ప్రసరణ మెరుగుపరుచుకోవడానికి కల చికిత్సలు అందించడానికి వ్యాస్కుల అండ్ ఎంటో సర్జరీ అనే డిపార్ట్మెంట్ ఒకటి కొత్తగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది గుండె అలాగే పెద్ద పెద్ద రక్తనాళాలకి సిటీవీ సర్జన్ డాక్టర్ విజ్ఞచరణ్ సార్ ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ దాంతో పాటు మిగతా కాళ్ళకి రక్త ప్రసరణ మనకి ఇబ్బంది జరగకుండా వేళ్లు తీయకూడదు కాళ్ళు తీయకూడదు అనే దానికోసం వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఈ డిపార్ట్మెంట్ లో మిగతా జబ్బులు వెరికోస్ వెరికోస్వేన్స్ కి ఆధునిక లేజర్ చికిత్స అలాగే డయాలసిస్ పేషెంట్స్ కి పిస్టులా చేసుకోలేకపోయినా డయాలసిస్ జరగడానికి ఇబ్బంది ఉన్నా కూడా దానికి వాస్కులర్ సర్జరీ ద్వారా ప్రత్యేకమైన ఆపరేషన్ చేయడానికి కూడా మనకి ఇప్పుడు నెల్లూరులోనే అందుబాటులోకి ఈ డిపార్ట్మెంట్ తీసుకురావడం జరిగింది రక్త ప్రసరణకు సంబంధించి ఎటువంటి సమస్య అయినా గుండె గుండె మొదలుకొని కాళ్ళ వరకు మనకి అన్ని చికిత్సలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మన నెల్లూరు ప్రజలు చుట్టుపక్కల వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు చిన్న కార్యక్రమం తర్వాత మేడం లాస్ట్ మాట లైవ్ లో ఉన్నాయి సార్ అదే మేడం మాట్లాడి మాట్లాడే లైవ్ లో ఉన్నాయి సార్ అంటే ప్రకాష్ గారు మాట్లాడతారు తర్వాత గుడ్ మార్నింగ్ అండి నమస్తే నా పేరు డాక్టర్ వాక్మూల్ ప్రకాష్ అండి నేను జనరల్ అండ్ డాక్రోస్కోపిక్ సర్జన్ నెల్లూరు డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఇది కాకుండా ఏపీ తెలంగాణ ప్రెసిడెంట్ కూడా అండ్ పాస్ట్ గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్ నేషనల్స్ వీఆర్ వెరీ హ్యాపీ యాక్చువల్లీ టు నోట్ దిస్ అంటే మనకి కార్పొరేట్స్ కానివ్వండి ఏదైనా కానివ్వండి ఒక మనకి వాస్టార్ సర్జరీ డిపార్ట్మెంట్ వచ్చిందంటే యాజ్ సర్జన్స్ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం బికాస్ ఇంతవరకు ఏంటంటే ఇటువంటి వాస్టార్ ఎమర్జెన్సీస్ ఏమైనా వస్తే మేము మెడ్రాస్ చెన్న రిఫర్ చేసేవాళ్ళం ఇప్పుడు మనకి నెల్లూరులో అత్యాధునిక సదుపాయాలతో మెడికవర్ హాస్పిటల్లో మనకి ఈ డిపార్ట్మెంట్ వచ్చింది అంటే దట్ హెల్ప్స్ అస్ లాట్ ఆ సర్జన్స్ అసోసియేషన్ కూడా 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 మేము అంతా మెంబర్స్ అందరం ఇంకా పేషెంట్ చేయటము అవసరం లేదని కాదండి బికాస్ వెల్ వెల్ డాక్టర్స్ అండ్ మనకి ఇన్స్ట్రుమెంటేషన్ ఇప్పుడు సార్ చెప్పినట్టు సుదర్శన రెడ్డి గారు నాకు లేజర్స్ ఉన్నాయి లేజర్స్ అంటే వేరే కాలు నరాలు ఉబ్బిపోతాయి సో మనకి ఏంటంటే ఇదివరకు ఏంటంటే మేము కంప్లీట్ గా నరాలు ఆపరేషన్ చేసి నరాలు చేయడం జరిగేది ఇప్పుడు ఏంటంటే ఈవిఎల్ఏ అంటారు ఎండోవెనస్ లేదర్ ఎన్ అది చాలా సింపుల్ అంటే సింపుల్ ఇన్ ద సెన్స్ ఆఫ్ ఇంటర్వెన్షన్ సో ఇలాంటి మనకి మనకి ఎక్స్పోజర్ అండ్ పేషెంట్స్ ఏంటంటే విత్ మినిమమ్ ఆఫ్ డిస్కంఫర్ట్ చెన్నైకి రిఫర్ చేయకుండా ఇక్కడ మెడికల్ హాస్పిటల్స్ లో ఆధునిక సదుపాయాలన్నీ అన్ని వచ్చినాయి కాబట్టి And I feel extremely happy. And uh, in the 25 to 30 years of my surgical experience in Nellore, I have not seen a vascular department. And i happy that CT surgeon called so Dr. Uh, I personally feel they'll give good care to the people of Nellore. So, in that way, I'm extremely happy. And uh, my congratulations to the whole department of medical hospitals. 何 <Thank> <Thank you. S 1> రాజేశ్వరి ఏసీఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ మన నెల్లూరులో రీసెంట్గా ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్ ఎండోబెస్కలర్ సర్జరీ డిపార్ట్మెంట్ లాంచ్ చేయటము చాలా ఉపయోగము మన కమ్యూనిటీ మన నెల్లూరు పీపుల్ బయటకి వెళ్లకుండా వీలైనంత వరకు ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అలాగే ఎట్ ద సేమ్ టైమ్ ఈ ఎండోవస్కులర్ సర్జరీ అనేది ఇట్ ఈస్ ఎ కటింగ్ హెడ్ లాంటిది మెయిన్ ఇన్ మెడికల్ ఇన్నోవేషన్స్లో వై బికాస్ ఇట్ ఈస్ అండ్ మెయిన్లీ ఇట్ రెడ్యూసెస్ ద పేషెంట్స్ రికవరీ టైమ్ సో రెడ్యూసెస్ ద స్టే ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు అలాగే ఇంప్రూవ్డ్ పేషెంట్ అవుట్కమ్ ఆల్సో అట్ ద సేమ్ టైమ్ ఇట్ ఈస్ ఆల్సో యూస్ఫుల్ క్రియేట్స్ ద లెర్నింగ్ ఆపర్చునిటీస్ టు యంగ్ డాక్టర్స్ లైక్ Uh, surgeons are uh, of internes. so it is mainly useful for patients and also learning opportunities to the that and uh, mainly the main thing is uh, collaboration between these uh, academic institutions and hospitals. it can lead to the mainly clinical excellence, both in clinical excellence and वेसिक वास्कुलर वास्कुलर साइंस लाइक तो आई कंग्रेसेट तू डी एंटर टीम ऑफ मेडिकल अस्पताल में तू फॉर डी रीजन एंड कमेंट में तू इस टाइप ऑफ लाइक तो इट्स वेरी इजुअबल थैंक यू फॉर किंग दिस आफ अस्पताल एंड आल्सो स्पेशल थैंक्स तू डॉक्टर रंधीप यारू फॉर इनवाइटिंग मी थैं ఈ సందర్భానికి ప్రస్తావించుకొని వెల్్యూ పేషెంట్లకు బెనిఫిట్ కావాలని ఒక ప్యాకేజ్ లాంచ్ చేశాం. దాన్ని ఇప్పుడు సర్వరలని మ్యాన్ పవర్ వేగమనున గెస్ట్ అని ఇన్నోవేట్ చేయాల్సిగా కొలుచుకుందాం. చెక్ వెల్్యూ ఈ టర్మాట్ వస్తే ఐఎంఏ సెక్రటరీ రాహుల్ గారు కూడా ఉన్నారు. करकर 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 контракт. Открываем. Привет. Right. Открываем. Open yesterday. Да, открываем. Медленно, медленно медленно. Yes, <laughs> yes. Давайте далі, медведю. Я. Так. Став. Став.